ఏపీకి ఇక సొంతంగా విజన్ 2047 దృష్టిలో పెట్టుకుని ఏపీలోని అమరావతిని one of the best capital cities in ఇండియాగా తీర్చిదిద్దుతానన్నారు సీఎం చంద్రబాబు. ఆయన విజన్ నుంచి వచ్చినదే ఈ Amaravati Quantum Valley. Amaravati Quantum Valley national workshop curtain raiser కార్యక్రమం విజయవాడలో జరిగింది. క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఇప్పటి వరకు మనకు పరిచయమైన ప్రస్తుత కంప్యూటింగ్ పరిమితులను అధిగమించి అసాధారణమైన వేగం, ఖచ్చితత్వంతో పనిచేసే సాంకేతికత. ఇది ఏకంగా మన ఆలోచనల్ని కూడా దాటివేస్తోంది. గూగుల్, ఐబిఎం, మైక్రోసాఫ్ట్ లాంటి ప్రపంచ స్థాయి సంస్థలు ఇప్పటికే ఈ రంగంలో పలు అడుగులు వేసినవే. గత 30-40 సంవత్సరాలుగా క్వాంటమ్ కంప్యూటింగ్పై ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ రంగం వేగంగా వాణిజ్య అనువర్తన దశలోకి ప్రవేశిస్తోంది. త్వరలోనే ఇది జనజీవితంలో విస్తృతంగా విస్తరింపబోతోంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా quantum cryptography, quantum communication, quantum sensing, quantum medicine వంటి రంగాల్లో శాస్త్రీయ ప్రాజెక్టులు కొనసాగుతున్నాయని, ఇది బ్యాంకింగ్, డిఫెన్స్, వైద్యారోగ్యం, విద్యా రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురానుందని ప్రత్యుజ్ఞ తెలిపారు. నిమిషాల్లోనే పరిశోధనలు, గంటలలో ఉత్పత్తుల రూపకల్పన, ఇవన్నీ క్వాంటమ్ టెక్నాలజీ వల్లనే సాధ్యమవుతున్నాయని ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. ఈ క్వాంటమ్ రివల్యూషన్ కోసం ఆంధ్రప్రదేశ్ ఎంతో అనుకూలమైన భూమిగా ఉంది. రాష్ట్ర యువతలోని IT నైపుణ్యాలు, డిజిటల్ సామర్థ్యాలు ఈ రంగంలో ఏపీకి లీడర్షిప్ పర్మిషన్ ఇచ్చే అవకాశం ఉంది. తగిన విధంగా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే కీలక కేంద్రంగా ఎదగవచ్చునని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక అమరావతిలో జనవరి 2026 నాటికి క్వాంటమ్ వ్యాలీ కేంద్రాన్ని ప్రారంభించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఇందుకోసం ఈ నెల 30వ తేదీన జాతీయ స్థాయి వర్క్షాప్ నిర్వహించబోతున్నారు. ఈ వర్క్షాప్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు, పరిశ్రమల ప్రతినిధులు, పాలసీ మేకర్లు పాల్గొని కార్యాచరణ ప్రణాళిక రూపొందించనున్నారు. ఇప్పుడు దేశం మొత్తం అమరావతి వైపు, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. క్వాంటమ్ టెక్నాలజీ రంగంలో ఏపీ ఒక పయనీర్గా ఎదిగే సమయం వచ్చింది. ఇక అత్యాధునిక క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రంగా అమరావతి మారడానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. దేశంలోనే తొలి క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ను ఇక్కడ ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. హైటెక్ సిటీని తలదన్నేలా ఐకానిక్ క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ను రాజధానిలో నిర్మించేందుకు రాష్ట్ర IT శాఖ కార్యాచరణ సిద్ధం చేసింది. మంగళవారం వెలగపూడి సచివాలయంలో రియల్ టైం గవర్నెన్స్ సంస్థ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ భేటీలో సీఎంఓ కార్యదర్శి ప్రద్యుమ్న, IT శాఖ కార్యదర్శి కాంటంనేని భాస్కర్, ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ ప్రతినిధులు పాల్గొన్నారు. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన 50 ఎకరాల్లో క్వాంటమ్ విలేజ్ ఏర్పాటు చేయడంపై చర్చించారు.
ఈ విలేజ్ నిర్మాణంలో అత్యంత కీలకమైన ఐకానిక్ భవన నిర్మాణ డిజైన్ను అందించడానికి L&T సంస్థ ముందుకొచ్చింది. అవసరమైన అత్యాధునికమైన కంప్యూటర్ సిస్టంలను IBM అందించనుంది. ఇక్కడే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన స్టేట్ డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తారు. ఈ క్వాంటమ్ విలేజ్ దేశానికే గుర్తింపుగా మారుతోందని అధికారులు చెప్పారు. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ పనులు వేగవంతం చేయాలని ప్రద్యుమ్న అధికారులను ఆదేశించారు.